లెహంగాకి బెల్ట్ అనేది వేసుకోవడం ఎలాగో చూపిస్తున్నానండి ఈరోజు వీడియో. లాస్ట్ టైం ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ వేసుకున్నాం కదండి, ఐరన్ చేసుకొని. ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అలాగే మెజర్మెంట్తో క్లాత్తోని ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు బెల్ట్ కోసం మన 4 ఇంచెస్ వెడల్పు, మన నడుము కొలత ఎంత ఉందో చూసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని లైనింగు సేమ్ బకరం పీస్ కూడా తీసుకోవాలండి, స్టిఫ్గా ఉండడం కోసం. బకరం కూడా సేమ్ మూడు కూడా ఈక్వల్ మెజర్మెంట్స్తో తీసుకొని స్టిచ్ వేసుకోవాలండి. రిమైనింగ్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నాకు ఈ క్లాత్ అనేది పీస్ పీస్గా వచ్చేస్తుందండి, స్టిచ్ చేయడం చాలా ప్రాబ్లం అయిపోయింది. కొన్ని దగ్గర అయితే మాత్రం లోనికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్నాను, బయటకు రాకుండా క్లాత్. ఇప్పుడు నేను జిప్పు కూడా వేసుకున్నానండి. జిప్పు వీడియో అనేది స్కిప్ అయిపోయింది, డిలీట్ అయిపోయింది. దీనికి జిప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం లెహంగా వేసుకొని తీసేటప్పుడు చాలా లూజుగా మనం వేసుకునేటప్పటికి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్ట్ అనేది మనం రైట్ సైడు ప్రిల్స్ మీద వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. మన కిందని ప్రిల్స్ మీద ఫోల్డ్ అవ్వకుండా స్టిచ్ పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసుకొని ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర లోన్కి ఫోల్డ్ చేసుకొని దీన్ని ప్రిల్స్ మీద ఇంకో ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మీదన ఐరన్ చేయండి, స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు దీని మీద కాజా పట్టి కోసం కూడా క్లాత్ తీసుకోవాలండి. ఇప్పుడు చివరి లాస్ట్లో కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి బెల్ట్కి. దీని మీద ఉక్స్ పట్టి కోసం 3 ఇంచెస్ క్లాత్, 3 ఇంచెస్ వెడల్పు, 11 ఇంచెస్ పొడుగు అనేటట్టు తీసుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకొని ఒక స్టిప్లను పెట్టుకొని దీన్ని ముందుకు పుష్ చేసుకుంటూ రిటర్న్ చేసుకోవాలండి. బ్యాక్కి మళ్ళీ రిటర్న్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద 4 సైడ్స్ కూడా కుట్టు అనేది వేసుకోవాలి, స్టిచ్ వేసుకోవాలి. మనం ఇది ఉక్స్కి కాజా వేసుకోకుండా ఈ పట్టి అనేది వేసుకోవాలి. లాస్ట్లో కూడా చిన్న స్టిచ్ ఎండింగ్లో వేసుకోవాలండి. 4 సైడ్స్ కూడా మనం స్టిచ్ వేసుకుంటే చాలా స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోవాలండి. దీనికి కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఒక దాని కింద ఒకటి కిందకి వెళ్ళేటట్టు చూసుకోవాలండి. కుచ్చు అనేది చాలా కిందకి వెళ్ళేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే మనం హుక్స్ పెట్టేటప్పుడు ఆ క్లాత్ అనేది లోనుకు ఉంటేనే మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలండి ప్రిల్స్ పెట్టుకుంటూ. ఇప్పుడు రివర్స్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా వేసుకోవాలి. అప్పుడు మనకు బాక్స్లా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఆ బెల్ట్ మీద 4 సైడ్స్ కూడా స్టిచ్ వేసుకోవడమేనండి, బాక్స్ లాగా. మనం హుక్స్ పెట్టుకునేటప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. దీనికి హుక్స్ వేసుకోవాలి. హుక్స్ వేసుకుంటే బాగుంటుందండి. హుక్స్ కూడా హుక్స్ జిప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం can can లెహంగా Can can skirt కూడా లోన్ వేసుకొని ఈ లెహంగా వేసుకుంటే చాలా బౌన్సీనెస్గా ఉంటుందండి, బాగుంటుంది.